వస్తువును సంపాదించకపోయినా అది ఎవరి దోషము? వారి దోషమే. భగవంతుడు కానరాకున్నా వారి దోషమే. కారణం జీవుల యొక్క ప్రయత్నం లేకపోవడమే. జీవులు శివుని కోసం ప్రయత్నం చేయాలి, దర్శనం కోసం. ప్రతి జీవి ప్రయత్నం చేయాలి నేను దర్శించుకోవాలి అని. కాబట్టి సర్వులు గీత యందు తెలిపిన భక్తి, అనన్య భక్తి మరియు సుగుణములు ప్రయత్నపూర్వకంగా సంపాదించి ఆ భగవంతుని కటాక్షమును, జ్ఞాననేత్రమును పొందాలి అంటున్నాడు. ప్రతి ఒక్కరు పొందితే వాళ్ళ జీవితము చాలా సన్మార్గంలో నడుస్తారు. వాళ్ళకి తెలియని విషయాలు కూడా తెలుస్తాయి భక్తి చేస్తే. నువ్వు ఉదయమే లేచి బ్రహ్మముహూర్తంలో నువ్వు ఒక అర్ధ గంట ధ్యానం చెయ్యు, ఒక పదిహేను నిమిషాలు రాత్రి పడుకునేటప్పుడు గ్రంథపారాయణం చెయ్యు, సంత మహాత్ముల యొక్క ప్రవచనాలు విను, మనకు తెలియని విషయాలు కూడా మనకు తెలుస్తాయి. సంకటాల నుండి దూరం అవుతాము. మనకు తెలియని మార్గంలో ఏమన్నా ఉంటే కూడా దొరుకుతాయి. కానీ అలాంటి ప్రయత్నం మనం చేయాలి, చేయాలి. దాని మీదనే ఏకాగ్రత పెట్టి చేయాలి. ఒక దీక్షలాగా చేస్తే మనకు రూటు చూపిస్తాడు. కానీ మనం దాని మీద ఉండలేం కదా. ఇప్పుడు ఒక టెట్ రాసి పరీక్ష దాంట్లో ర్యాంకు సంపాదించాలంటే వాళ్ళు ఎంత కోచింగ్ తీసుకుంటారో తెలుసా? ముప్పై నుండి లేస్తారు, నాలుగు గంటల నుండి ఐదు గంటల నుండి హాస్టల్లో ఎంత రుద్దుతారు వాళ్ళు ఇట్లా అన్ని రోజులు. మరి అంతా కష్టపడితేనే కదా వాళ్ళు అలా ర్యాంక్ ఉంటారు దాంట్లో. మూడు నెలలు ఆరు నెలలు ట్రైనింగ్. అలాగే మరి నువ్వు నీ పని సక్సెస్ కావాలంటే ఆ భగవంతుని నువ్వు ఎందుకు వేడుకోవు? మరి అలా ఒక దీక్ష ఎందుకు పట్టలేవు? అలా ఎందుకు దారి ఎందుకు చూపించడు? మనకు చూపిస్తాడు, జ్ఞాననేత్రం ఇస్తాడు, మన లోపలనే చెప్తాడు. ఇందులో బాగా పరమ రహస్యం ఉంది. ఇప్పుడు అందరు సక్సెస్ఫుల్ కావడానికి ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు సాధిస్తున్నారంటే వాళ్ళు చాలా బ్రహ్మ ముహూర్తంలోనే వాళ్ళు ఇది చేస్తారు, సాధన చేస్తారు, వాళ్ళు కూడా సాధన చేస్తారు. వాళ్ళు ఎప్పుడు మబ్బున్నే, ఉదయం కాదు మబ్బున్నే చేస్తారు వాళ్ళు కూడా. ప్రార్థన జపతపాలన్నీ చేస్తారు. చాలా ఇది ఉంటుంది. నువ్వు ఒక్కొక్కళ్ళ చరిత్ర చదువు, వాళ్ళల్లో ఉంటుంది. సంజయుడికి దివ్య దృష్టి ఇచ్చిండు కృష్ణుడు. సంజయుడికి దివ్య దృష్టి ఇవ్వడం వల్ల ధృతరాష్ట్రుడికి యుద్ధంలో ఏమేం జరుగుతుందో అంతా చెప్తున్నాడు. ఎక్కడి నుండి అయినా వస్తుంది.
అది అప్పుడు తింటది ఆ పండు. కాయలు ముట్టది పక్షి, పక్షి కాయలు ముట్టది, పండును ముట్టది. అలాగే మనలో భక్తి పరిపక్వమైనప్పుడు, ఆ భగవంతుని గురించి తపన పొందినప్పుడు ఆ పక్షిలాగా గురువు ఎక్కడికి వెళ్ళైనా మనకు వస్తాడు, మనకు అనుగ్రహం దొరుకుతుంది. అప్పుడు ఆ మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, మనకే వాళ్ళే వచ్చిస్తారు. స్వప్నంలో ఇస్తారు, లేకపోతే ప్రత్యక్షంగా ఎవరి ద్వారా మనం దొరుకుతుంది. అదే ఇప్పుడు ఇక్కడ అర్జునుడికి ఎక్కడికి వెళ్ళిండు, ఎక్కడికి పోయి ఏ అడవులోకి వెళ్ళిండు, ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు ఆత్మదర్శనం అయింది కదా, ఎక్కడికి వెళ్ళలేదు. కృష్ణుడు ఉన్న దగ్గరనే ఇస్తున్నాడు, బాబా కూడా ఉన్న దగ్గరనే అయింది, మనం కూడా ఉన్న దగ్గరనే బాబా దర్శనంతో మనం తీసుకున్నాం, రప్పించుకున్నాం. అలాగే భక్తి చేయండి అంటున్నాడు ఇక్కడ. అనన్య భక్తి సేవ ఇది చేస్తే మీకు తప్పక ఆ భగవంతుని యొక్క ఆత్మదర్శనం అవుతుంది అని ఇక్కడ కృష్ణుడు కూడా చెప్తున్నాడు. బాబా వచ్చిందా ఇందులో? ఇప్పుడు విశ్వ సందర్శన యోగంలో బాబా టాపిక్ వచ్చిందా? బాబా ఏమంటున్నారు అంటే, నా వచనాలు, నా ఆత్మ సాక్షాత్కారము ప్రతి గ్రంథంలో మీకు దొరుకుతుంది అంటున్నాడు. భగవద్గీతలో ఉన్నది, ఉపనిషత్తులలో ఉన్నది, పురాణంలో ఉంది, వేదాలలో ఉంది. నా వచనం ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క గ్రంథంలో కూడా నా వాక్యాలు ఉన్నాయి, మీరు చదవండి గ్రంథాలు అంటున్నారు ఇక్కడ. ఇప్పుడు ఇదే విశ్వ సందర్శన యోగంలో బాబా దర్శనం అదే వచ్చింది, బాబాకు దర్శనమైంది, అది అందరికి ఇచ్చింది కూడా అదే ఉన్నదా? ఇప్పుడు విశ్వ సందర్శన యోగంలో సేమ్ ఉన్నది, ఏం వేరే లేదు, సాక్ష్యం ఇది భగవద్గీతలో. భవిష్యత్తును వర్తమానంలో చూడగలుగుటే జ్ఞాన దృష్టి. జ్ఞాన దృష్టి అంటే ఏంటి? భవిష్యత్తు మనకు కనిపిస్తుంది. ధ్యానం ఎందుకు చేయాలి అంటారు, కానీ ధ్యానంలో కూర్చుంటే కొన్ని రోజులు నీకు స్వప్నంలో కూడా భవిష్యవాణి వినిపిస్తుంది. ధ్యానం ఎందుకు చేయాలి అని అనకూడదు. ధ్యాన యోగం ద్వారా ఇవన్నీ తెలుస్తుంది. యోగం యోగం అంటే ఆ భగవంతుని యొక్క యోగం. ధ్యాన యోగం వల్ల మనకు భవిష్యవాణి తెలుస్తుంది. మన బాధలు కూడా ముందే, మనకి ఏం వచ్చేది కూడా ముందే చెప్తుంది స్వప్నంలో. కానీ అలా ధ్యానం చేయాలి మనం. ఆ ధ్యానంలో కూర్చోవాలి. మన ఆత్మదేవుడే మనకు అన్నీ చెప్తాడు. ఆత్మ తెలియదు ఏమీ లేదు, ఉన్నది. కానీ దాన్ని సా
आणि धर्म म्हणजे भूतदया आणि देव म्हणजे या मुलींना वाईट कसं मुलांना त्या की सत्य सत्य स्वरूप निराकार.
हा काल्याबद्दल बोलतो थोडस. काला या या गोकुळीच्या सुखा अंतपार नाही लेखा, बालकृष्ण नंदा घरी आनंदल्या नर नारी, तुका म्हणे छंदे मनमोहिले गोविंदाचा लढा लागला तुम्ही. हे काला केला. ऐका, हे आता फुलाजी बाबा पाशी तुम्ही काला अगोदर म्हणत होते दही हंडीचा आंबट चिंबट, ते काला कृष्णानं, तुकाराम बाबानं, ज्ञानेश्वरानं, शंकरानं हे काला केला. ध्यानाचा काला केला, ध्यानाचा. आणि ते काला आज आपणाला कामी आला, लक्षात ठेवा. या या गोकुळीच्या असं काही गोकुळ आहे.